యాభై వేల కోట్ల రూపాయల విలువైన ఎనిమిది వందల ఎకరాల భూములను ఫేక్ కంపెనీకి ఇవ్వాలని చూసిన చంద్రబాబు ఆ ఎనిమిది వందల ఎకరాలు ప్రభుత్వానివే అని తీర్పు ఇచ్చింది హైకోర్టు. చంద్రబాబు ప్రభుత్వ హయాంలో రెండు వేల మూడులో ఐఎంజీ భారత్ ఎకరం యాభై వేల చొప్పున ఎనిమిది వందల ఎకరాలు కేటాయించిన చంద్రబాబు ఇప్పుడు ఆ భూములు సర్కారువే అని హైకోర్టు స్పష్టం చేసింది. ఆ భూముల కేటాయింపులను రద్దు చేస్తూ వైఎస్ఆర్ సర్కార్ జారీ చేసిన ఉత్తర్వులను సమర్థించిన హైకోర్టు ఐఎంజీ భారత్ కంపెనీ అనే కంపెనీని రెండు వేల మూడు ఆగస్టు ఐదున రిజిస్టర్ చేయగా దానికి అధినేత అహోబిలరావు అలియాస్ బల్లీరావు క్రీడా మైదానాలు కట్టి రెండు వేల ఇరవై ఒలింపిక్స్ కోసం క్రీడాకారులను సిద్ధం చేస్తామంటూ కంపెనీ ప్రచారం చేసి ప్రారంభించిన నాలుగు రోజులకే ఉమ్మడి ఏపీ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకున్నది. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం గచ్చిబౌలిలో సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన నాలుగు వందల ఎకరాలు, సరూర్ నగర్ మండలం మామిడిపల్లిలో విమానాశ్రయానికి అత్యంత చేరువలో నాలుగు వందల యాభై ఎకరాలను కంపెనీకి కేటాయించింది. ఆ సమయంలోనే అక్కడ సుమారు ఎకరం పది కోట్ల ధర పలుకుతుండగా ఎకరం యాభై వేల వంతున కేటాయిస్తూ రెండు వేల మూడు ఆగస్టు తొమ్మిదిన ఉత్తర్వులు జారీ చేసింది. ఉమ్మడి రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం కూలిపోయి రెండు వేల నాలుగు వైఎస్ఆర్ అధికారంలోకి రాగానే ఐఎంజీకి కేటాయించిన భూమిని తిరిగి స్వాధీనం చేసుకుంది. ఎలాంటి అనుబంధం లేని సంస్థలకు ఎలా అప్పగిస్తారంటూ చంద్రబాబు ఈ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. అయితే ఈ భూముల కేటాయింపు రద్దును సవాలు చేస్తూ సదరు ఐఎంజీ భారత హైకోర్టును ఆశ్రయించింది. అప్పటి నుంచి స్టేటస్ కోలో ఉండిపోయింది. సుదీర్ఘ వాదోపవాదాల తరువాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వ నిర్ణయాన్ని హైకోర్టు సమర్థిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఆరు నుండి నడుస్తున్న ఈ కేసు ఎట్టకేలకు కొలిక్కి రావడంతో వేల కోట్ల భూమి ప్రభుత్వ ఖాతాల్లో పడింది.